రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. దూడ దున్నపిల్ల, అలాగే గేదె పిఎస్సి రెండు పళ్ళ మీద ఉందండి. రెండు పళ్ళ మీద ఉంది. తొలిచూరు పెయ్య చాలా కుదురుగా పోలిస్తుందండి. తొలిచూరు ఈత రెండు పళ్ళ మీద ఉందండి. అలాగే గేదె యొక్క రకం కానీ నాడి కానీ పోల్చుకోవచ్చు మీరు. గేదె పైన ఒక్కసారి చూడండి, సనకొట్టు విధానం కానీ గేదె పేరు రకం కానీ క్వాలిటీ కానీ చూసుకొని తీసుకోవచ్చండి. రెండే రెండు పొల్లు వేసిందండి పెయ్య, ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. తిరిగాను రెండు పళ్ళ మీద ఉందండి. గేదె యొక్క తీరి కానీ సనకొట్టు విధానం కానీ నాడి కానీ ఒక్కసారి పోల్చుకోండి మీరు, అన్ని విధాలా చూసుకొని తీసుకొచ్చాను. రెండే రెండు పొల్లు వేసిందండి, రెండు పళ్ళ మీద ఉంది. సరిపోతాను. తోడొస్తే దున్నపిల్లండి. గేదెపై అయితే మంచి చక్కని గేదెపై కుదురుగా చాలా కుదురుగా ఇస్తుందండి పాలు. గేదె యొక్క రకం కూడా ఒకసారి చూసుకోవచ్చు, వెనకాల సొన్ను తీరు కూడా చూసుకోవచ్చండి. గేదెపై బుర్ర కూడా నాడి కూడా పోల్చుకోవచ్చు ఒకసారి. మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. ఒకసారి గేదె యొక్క రకం చూసుకొని నాడిని చూసుకొని ఫోన్ చేయండి. Please subscribe my channel. అలాగే సనకొట్టు విధానం కూడా చూడండి. దూడ దున్నపిల్ల.